ఏపీలో బస్ ఛార్జీల పెంపుపై మంత్రి కీలక ప్రకటన జారీ. ఆంధ్రప్రదేశ్లో ఆర్టీసీ బస్సు ఛార్జీల పెంపుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. దీనికి సంబంధించి ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, మొత్తంగా ఈ ఏడాది ఆర్టీసీ ఛార్జీల్లో ఎలాంటి పెంపు లేదని ఏపీ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి స్పష్టం చేశారు. సంక్రాంతి పండుగ సందర్భంగా అదనపు ఛార్జీలు పెంచబోమని తెలిపారు. మహిళలకు ఉచిత ప్రయాణం కొనసాగుతుందని చెప్పేసి అన్నారనమాట. ప్రైవేటు వాహనాల్లో ప్రయాణించేవారు క్షేమంగా సొంతూళ్ళకు చేరుకోవాలని ఆకాంక్షించారు. ప్రైవేటు బస్సులు అక్రమంగా ఛార్జీలు వసూలు చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరికలు అయితే జారీ చేశారు. అయితే ఈ ఏడాదికి సంబంధించి ఎట్టి పరిస్థితులు అంటే రెండు వేల ఇరవై ఆరు ఏడాదిలో ఎట్టి పరిస్థితుల్లో ఆర్టీసీ ఛార్జీలు అయితే పెంచబోమని చెప్పేసి ఈయనైతే తెలియజేయడం అయితే జరిగింది. అంటే దీన్ని బట్టి ఈ ఏడాది ఆర్టీసీ ఛార్జీలు అయితే పెరగవన్నమాట. ఎందుకంటే ఎప్పటికప్పుడు ప్రతి ఏడాది ఆర్టీసీ ఛార్జీలు పెంచడం అనేది జరుగుతూ ఉంటుంది, పెంచుతూ ఉంటారు ఎంతో కొంత. అయితే ఈ ఏడాది మాత్రం రెండు వేల ఇరవై ఆరులో మాత్రం ఆర్టీసీ ఛార్జీలు ఆర్టీసీ బస్సు ఛార్జీలు అయితే పెరగవని చెప్పేసి వీళ్ళైతే అఫీషియల్గా చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.